కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి, చక్కగా మంచిగా ఇవన్నీ జరీ బూటీస్. ఇదేంటంటే బోర్డర్ లో మీకు కొంచెం షిబోరి యాడ్ అవుతుంది. ఇందులో ఎన్ని డిజైన్స్ ఉంటాయి భయ్యా?
ఇది టెన్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
టెన్ డిజైన్స్ ఉన్నాయి. సెల్ఫ్ కాంబినేషన్ లో షిబోరి ప్రింటెస్ వచ్చేసి వస్తుంది. అసలు ఎంత సాఫ్ట్ గా ఉందంటే కాటన్ అనేది మీరే ఫీల్ చేయొచ్చు. ఇది పళ్ళు పాటు వస్తుంది మొత్తం ఇట్లా చాలా మంచి print, zari borders. So combination blouse కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది ఇట్లా. చాలా బాగుంది కదా. మధ్యలో అంతా వర్లీ ప్రింట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా కొంచెం పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో కలంకారీ, చాలా బాగుంది కదా. కలంకారీ అంటేనే స్పెషల్ అండి.
ఇది కస్టమర్ లో చాలా డిమాండ్ ఐటమ్ ఉన్నాయి.
ఇట్లా
ఇది వీడియో లాస్ట్ వీడియోలో డిజైనింగ్ పూరా సెలెక్టెడ్ డిజైన్, సెలెక్టెడ్ కలర్ ఉన్నాయి.
ఇదా? అవును.
ఇది
శారీ అంతా మీకు షిబోరితో పాటు ఇట్లా కొంచెం బాందీ ప్రింట్ కూడా వస్తుంది. కోటా కాటన్ వచ్చి మీకు పైపింగ్ వస్తుంది. శారీ మొత్తం elephant, two sides equal borders తో పాటు ఇట్లా జరీ అండి. లే చాలా చాలా బాగుందండి నిజంగా. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.